Proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎక్కడ చూసినా నా సొంత నిధులతో అభివృద్ధి, నా సొంత నిధులతో మసీదుల నిర్మాణము, దర్గాల నిర్మాణము, మత పెద్దలకు ఇండ్లు కట్టించే దాంట్లో కోట్ల రూపాయలు ఇస్తాము అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు. నడ నడమ నడ మంత్రపు శ్రీ అని ఒకటి ఉంది. అట్లా ఆయనకు ఎప్పటి నుంచి వీళ్ళు ప పూర్వం నుంచి జమీందార్లో, మరి ఇలా పెద్దలంతా జమీందార్లో మాకు తెలియదు, కానీ ఎవరైనా మసీదులు కానీ, పట్టణంలో అభివృద్ధి కానీ, మంచినీటి సమస్యలు కానీ, పేదల సమస్యలు కానీ ఏదైనా చెప్తే ప్రభుత్వం నుంచి సహాయము చేయించాలి. కానీ నేను మీకు ఇచ్చినాను, మీరు మా ఇంటనే ఉండాలా, మీకు నేనేదో చేసినాను, మీరు మా ఇంటనే, ప్రతి పనికి రాజకీయాలు చేస్తూ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ ఉన్నాడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. మొన్నటి దినము ఇదే అమృతనగర్లో ఎప్పుడో రెండు వేల తొమ్మిది పదిలో ఇళ్ల పట్టాలు ఇస్తే ఈ మౌలీలకు, మౌజన్లకు, ఈ పకీర్లకు అంత అరవై అరవై మందికి ఇప్పుడేదో ఈయన పట్టాలు కొత్తగా పట్టాలు ఇచ్చినట్టు, ఈయన ఇప్పుడేదో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఆయన ప్రభుత్వం ఉంది చేయలే. వాళ్ళకి ఇళ్ళ ఇల్లు కావాలంటే కట్టియొచ్చు కదా, కట్టిలే. అక్కడికి పోయి మీకంతా నేను చేస్తాను, లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, లక్ష రూపాయలు నా చేత్తో కట్టి కోటి రూపాయలు మీ అందరికీ నేను డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టిస్తానని చెప్పి ఎన్నికలు ఇంకొక నెల ఉంటే ఇప్పుడు చెప్తా ఉన్నాడు. నువ్వు చేయాలనుకునేటివి ఐదు సంవత్సరాలు చేయొచ్చు కదా, ముస్లింల పట్ల కానీ వేరే కులస్తుల పట్ల కానీ నీకు అభిమానం ఉంటే కళ్యాణ మంటపాలు కట్టిస్తాను నా సొంత నిధులతో, దోబిఖానాలు కట్టిస్తాను నా సొంత నిధులతో అని నువ్వు చెప్తున్నావే. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నావు, అప్పుడు ప్రభుత్వం లేదు, ఒక పని కూడా చేయకపోతే. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. నడమంత్రపు శ్రీ రాచమల్లు ప్రసాద్ రెడ్డి అని పేరు పెట్టాలా నీకు? ఎగ్దంలో నీకు సిరి ఇప్పుడు సిరి పుట్టుకొని వచ్చింది డబ్బులు, నేను నా సొంత నిధులు నా సొంత నిధులు అంటాడు. ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసినావా నువ్వు? మీ వాళ్ళతో చెప్పిస్తావు, మా ముస్లింలతోనే కొంతమందితో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేసినారు, ఎట్లా పోయి అడుగుతారు ఓట్లు, అడిగేదానికి ఏముంది మీకు అని. ప్రభుత్వం లేకపోయినా ఈ ఐదు సంవత్సరాల్లో ముస్లింలకు చాలా పనులు చేసినాము. ఈద్గా అమృతానగర్లో యాభై లక్షలు పెట్టి ఈద్గా కట్టాము. ప్రొద్దుటూరులో గోపురం పంచాయతీలో proddatur మున్సిపాలిటీలో ఉండే ఈద్గాను సీఎం రమేష్ గారు రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆడ ఈద్గా పహారీగూడలోనే కట్టాము.
ఎవరైనా పని తీసుకొని వచ్చి చెప్తే ప్రభుత్వ నిధులతో చేయిస్తున్నాము, ఏదైనా అవసరమైతే చందాల ద్వారా చేయిస్తున్నాము. నువ్వేంది ప్రతిదానికి నేను వాళ్ళకు కోటి రూపాయలు ఇచ్చిన దర్గాకు కోటి రూపాయలు ఇచ్చి కొత్త దర్గా కట్టేదానికి ప్రోత్సహిస్తానన్నావు. ఎంత ఇచ్చినావు? నలభై ఏడు లక్షలు ఇచ్చినావు, మిగతా డబ్బులు ఇయ్యలే, నిలబడిపోయింది పని. చందాలకు పోతే చందాలు ఇచ్చేటోళ్ళు ఎమ్మెల్యే కోటి రూపాయలు ఇచ్చినాడు కదా, ఆ దాంతో చేయకండి పని, చందాలు మేమెందుకు ఇవ్వాలా అని అంటున్నారు. నువ్వు మిగతా డబ్బులు ఇవ్వయా అంటే ఎలక్షన్ అయిపోయి నాకు ఇస్తాను, మీకు డబ్బులు ఇచ్చినా కదా ఓట్లని నాకు వేయండి అంటావు. నువ్వు వాళ్ళు వేసినా వీళ్ళు వేసినా ఓడిపోతావు. ఓడిపోతే ఎగరగొట్టాలనే కదా, నువ్వు ఇవ్వాలనుకున్నట్టు నువ్వు ఇచ్చేయాలి కదా, ఆ దర్గా అభివృద్ధి జరగాలి కదా. దర్గా పని నిలబడిపోయింది. ఇప్పుడు ఏ పని చూసినా ఇప్పుడు కూడా ఇల్లు కడతానంటాడు ఒక హాజీలకు మౌలీలకు అందరికీ. ఇల్లు ఎప్పుడు కట్టిస్తావు? టైం ఏడుంది నీకు? ఎలక్షన్ నెల ఉంది, నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు కూడా నువ్వు నమ్మకద్రోహం చేసేదానికి నమ్మించి అందరిని అందరి ఓట్లు గుంజుకునే దానికి తప్ప నిజంగా నీకు ఆత్మశుద్ధి ఉందా? నిజంగా నీకు చేయాలనే ఆలోచన ఉందా? చేయాలనే ఆలోచన ఉంటే ఈ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నావు కదా, ఎందుకు చేయలే? నీకు ఇప్పుడు కనబడిందా? మౌలీలంతా ఇప్పుడు కనబడినారా? ముస్లిం సమాజం ఇప్పుడు కనబడిందా? ముస్లిం సమాజానికి ఏం చేసినారు? ముస్లిం సమాజ సమాజానికి మీరు ప్రత్యేకంగా బ్యాంకు బ్యాంకు పెట్టి రుణాలు ఇస్తామని చెప్పినారు. హజ్ హజ్ హౌస్ కడితే kadapa లో kadapa లో హజ్ హౌస్ ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కడితే ముస్లింలకు పనికి వచ్చేది, హజ్ యాత్రకు పోయేదానికి. అది ఇంతవరకు ఒక యాభై లక్షలు ఖర్చు పెట్టి కుర్చీలు చీరలు వేస్తే ఆఫీస్ పెట్టుకోవచ్చు. ఆడ మనుషులు అక్కడి నుంచి పోతారు హజ్ యాత్రకు, సౌకర్యంగా ఉంటుంది rayalaseema కు. అది బీగాలు వేసేసి నువ్వు పాడుపడిపోయినట్టుగా చేసి ఇప్పుడు కంప చెట్లు మొలుస్తున్నాయి అక్కడ. కట్టిన దానిలో తెలుగుదేశం పార్టీ హయాంలో కట్టిన దానిలో నువ్వు నిలబెట్టేసినావు నువ్వు. bjp సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వము proddatur లో పదో తరగతి పిల్లలకు, బాలికలకు, మగపిల్లలకు హాస్టళ్ళు కట్టారు. అమృతనగర్లో కోటి కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్లు బిల్డింగ్లు కట్టారు మైనార్టీ పిల్లలకు, ముస్లిం పిల్లలకు. నువ్వేం చేసినావు? అక్కడ సచివాలయాలు పెట్టావు. ఒక పది లక్షలు పెట్టి ఫర్నిచర్ పెట్టి ఆడ స్టాఫ్ను పెడితే ముస్లిం పేద పిల్లలంతా ఆడ చదువుకుంటారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఖర్చు పెట్టి బిల్లు కట్టిన బిల్డింగ్లను నువ్వు ఉపయోగపెట్టుకుంటున్నావు. నువ్వు పార్టీ సచివాలయాలు పెట్టుకొని నువ్వు ఉపయోగపెడతావు. ముస్లింలకు నువ్వు మేలు చేసినట్ట, ద్రోహం చేసినట్ట? నీ ఆత్మకు నీ ఆత్మకు అడుగు ఒకసారి, నీ గుండె పెంచి చేయి పెట్టుకొని అడుగు, నీ అన్యాయం చేస్తానా న్యాయం చేస్తానా? పేద పిల్లలు చదువుకునేందుకు భవనాలు కడితే ఆ భవనాలు సచివాలయం పెట్టొచ్చునా అని నీ ఆత్మను నువ్వు ఒకసారి పరిశీలించి చేసుకో.
స్థలాలన్నీ బినామీ పేర్లతో అమ్ముకుంటారు.
ఉర్దూ ఉర్దూ లైబ్రరీ, ఇక్బాల్ ఉర్దూ లైబ్రరీ అని చెప్పి ఖాదర్సుల్ మసీద్ దగ్గర ఉన్నది. ఎంతో కష్టపడి ముస్లిం మహా పెద్దలంతా అది సాధించుకొని ఒక లైబ్రరీ పెట్టుకున్నారు. proddatur పట్టణానికంతా ఒక లైబ్రరీ.
చందాల ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు ఆ రోజు వివేకానంద రెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన దగ్గర తీసుకొని ఒక మసీదు స్థలంలో కట్టుకున్నారు. ఆ మసీదు స్థలంలో కూడా నువ్వు ఈరోజు సచివాలయం పెట్టావు, ఉర్దూ లైబ్రరీ తీసేసినావు. ఉర్దూ లైబ్రరీ తీసేసిన ఘనత నీది రాచమల్లు. నువ్వేమైనా అనుకుంటున్నావేమో నాకంతా నా మోసం మాట్లాడినా అంతా విని అందరు ముస్లింలంతా నాకు ఓట్లు వేస్తారని అనుకుంటున్నావేమో. అందరికీ తెలుసు విషయాలు, అందరికీ తెలుసు, అందరు మనుషులు పెట్టుకున్నారు. ఎన్నికలప్పుడు నీకు చెప్పాల్సిన సమాధానం చెప్తారు. నువ్వు నీ ఆత్మను అడుగు, నీ నీ నువ్వు మనసు మనస్సాక్షిని అడుగు. ఉర్దూ ఇక్బాల్ లైబ్రరీ ఖాదర్ హుస్సేన్ మసీద్ దగ్గర ఎందుకు మూయించినావు? ఎందుకు నువ్వు సచివాలయం పెట్టినావు? ఉర్దూ లైబ్రరీ ఉండటం నీకు ఇష్టం లేదా? ఉర్దూ అభివృద్ధి నీకు నీకు ఇష్టం లేదా? ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్నది, డిగ్రీ కాలేజీ తెస్తామని చెప్పి నువ్వు రాజ్యం నువ్వు జగన్మోహన్ రెడ్డితో అలోన్ చేయించినావు. డిగ్రీ కాలేజ్ కట్టావా? డిగ్రీ కాలేజ్ కావాల్సిన స్థలం ఏమైనా తీసినావా? ముస్లింలను మోసం చేస్తాడు. ముస్లింలు కుటుంబంలో పుట్టాలా నేను ముస్లిం నేను అంటావు, ముస్లింలందరూ నాకు తల్లిదండ్రులు సమానం అంటావు, ఖురాన్ మీద ప్రమాణం చేస్తావు. ఏం చేసినావా నువ్వు? ఐదేళ్ళు అధికారంలో ఉన్నావు, డిగ్రీ కాలేజ్ తెచ్చినావా? మోసం మాటలు కాదు. కూరగాయల మార్కెట్ సెంటర్లో ఏదో చేసుకుంటావంటే పగలగొట్టావు, ఐదేళ్ళు అయిపోయింది. టెంపరరీ కూరగాయల మార్కెట్ పెట్టినావు. ఎవరంటే వాళ్ళు కాంట్రాక్ట్ టెండర్లు వేసుకొని ఇబ్బంది పెడుతున్నారు. మీరే టెండర్ వేసుకొని చేసుకోండి, నేను ఉంటాను మీకు సపోర్ట్ అన్నావు. కూరగాయల మార్కెట్ వాళ్ళే టెండర్ వేసుకున్నారు. మీ మనుషుల్ని పెట్టి మీ మనుషులు పెట్టి నువ్వు టెండర్ పాడించినావు. వాళ్ళందరూ మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి కోర్టుకు పోయినారు. కోర్టులో స్టే తెచ్చుకున్నారు. కోర్టుకు నిబంధనలకు వ్యతిరేకంగా నువ్వు కోర్టును ధిక్కరించి ఈరోజు కౌన్సిల్ మీటింగ్లో మళ్ళా టెండర్ పెట్టాలా, మళ్ళీ వేలం పెట్టాలని చెప్పి నువ్వు తీసుకొని వచ్చినావు. మార్కెట్లో ఏం చెప్పినావు? మీకంతా నేను సపోర్ట్ ఉంటాను, మీరే మార్కెట్ వేలం పాడుకోండి, మీ చేతుల్లో ఉంటే బాగుంటుంది, మీ అందరికీ నేను సపోర్ట్ ఉంటాను అంటావు. లోపల నుంచి మీ మనుషులే పెట్టి ఆ వైస్ చైర్మన్ ఖాజాను వాళ్ళని పెట్టి నువ్వు వేలం పాడించినావు. వేలం పాడినారు, మాకు అన్యాయం జరిగిందంటే కోర్టుకు పోయినారు. కోర్టు ప్రకారంగా ఉండు, కోర్టు ధిక్కరణ ఎందుకు చేస్తావు? లోపల ఒకటి పైన ఒకటి గలడాలు ముస్లింలు ముస్లింలు గలడాలు గలడాలు పెట్టడానికి ప్రయత్నము, అన్నీ అబద్ధాలు. ఇంకా నీ మోసపూరిత మాటలు నమ్ముతున్నారు అనుకుంటున్నారేమో, ఎవరు నమ్మరు. చాలా విషయాలు ఉన్నాయి చెప్పాల్సినవి, అన్నీ చెప్తాము, ప్రజల్లోకి తీసుకొని పోతాము. ప్రజాదరణ తెలుగుదేశం పార్టీకి ఉంది. తెలుగుదేశం పార్టీ వందకు వంద శాతం గెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముస్లింలు గమనించాల్సింది హజ్ హౌసు, ఇక్కడ కట్టిన భవనాలు, మా లైబ్రరీ ఎందుకు నువ్వు చేయలేదు, డిగ్రీ కాలేజ్ ఎందుకు కట్టలేదు అని నిలదీయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉందని ముస్లిం సమాజానికి తెలియజేసుకుంటున్నాను. టిప్పు సుల్తాన్ విగ్రహం పెడతాను నేను.
పోయి ఆడ పూజలు పురస్కారాలు చేసినావు. ఎందుకు పెట్టలే? bjp వాళ్ళు వ్యతిరేకించినారు. నేను చాలా విగ్రహాలకు వ్యతిరేకించినారు. ఎన్ని పెట్టినా విగ్రహాలు proddatur లో? టిప్పు సుల్తాన్ విగ్రహం పెట్టేదానికి నీకు అర్హత లేదా? నువ్వు కలెక్టర్తో మాట్లాడలేవా? నీ ప్రభుత్వం ఉంది, నువ్వు ముఖ్యమంత్రితో మాట్లాడలేవా? ఎవరిని మోసం చేయాలనుకుంటున్నావు? ఎందుకు పెట్టలేకపోయినావు నువ్వు టిప్పు సుల్తాన్ విగ్రహాన్ని? మళ్ళీ మాట్లాడతావు నేను విశ్వాసిని, నేను ముస్లిం తరుగుతుంటా, నా అన్నదమ్ములు నా సోదరులు అంటావు. చాలా ఉన్నాయి చెప్పాల్సింది, చెప్తాము, సమయం వస్తుంది, తొందరపడద్దు. నువ్వు సిద్ధంగా ఉండు ఇంటికి పోయేదానికి, నీకు ఖచ్చితంగా ఇంటికి పంపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.